శ్రీరాముల ఆంజనేయులు ఉగాది పురస్కారం అందుకున్న పంచాయతీ కార్యదర్శి మంత్రిప్రగడ గిరిజాకుమారి హుజూర్ నగర్ మండల పరిధిలోని మాచవరం బూరుగడ్డ గ్రామంలోని ఉగాది పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం శ్రీ రామాంజనేయ ఆసరా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో వివిధ విభాగాలలోని సేవలందించిన వారికి ఇచ్చే ఉగాది పురస్కార సేవా అవార్డును సామాజిక సేవా కార్యక్రమాల విభాగంలో పంచాయతీ కార్యదర్శి శ్రీమతి మంత్రిప్రగడ గిరిజాకుమారి అవార్డుకు ఎంపికయ్యారు. మాచవరం గ్రామంలో ఉగాది పర్వదినం రోజున శ్రీమతి మంత్రిప్రగడ గిరిజాకుమారికి అవార్డును అందజేసి శాలువాలు, గజమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలోని శ్రీ రామాంజనేయ ఆసరా స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ చిమటా సైదులు, వైస్ చైర్మన్ ఆవుల పెద్ద చంద్రయ్య, కళాకారులు రౌతు వెంకటేశ్వర్లు, ఎరుగాని గోపాలం, గడ్డం సత్యనారాయణ, మాడుగుల లింగయ్య, అద్దంకి మాధవి, మాడుగుల పద్మ, ఆవుల సైదమ్మ, తుమ్మల సునీత, మౌనిక, ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.